తిక్కలోడు తీర్థానికి వెళ్తే ఎక్కాదిగా ఏడేళ్ళు పట్టిందట. ప్రస్తుతం డ్రగ్స్ విషయంలో జరుగుతున్నటువంటి దర్యాప్తు తీరు అలా కనబడుతుంది. ఓ పక్కన చార్మీ పిటిషన్ వేసినటువంటి సందర్భంలో కావచ్చు, ఇప్పుడు అధికారులు చెప్తున్నటువంటి మాట సాక్షులుగానే వీళ్ళని పిలుస్తున్నామని. సాక్షులుగా పిలిచేటప్పుడు ఇంత హడావిడి అవసరమా? వాళ్ళ దగ్గర నుంచి వే వేళ్ళు గోళ్ళు కాలిగోళ్ళు లేకపోతే తలకు సంబంధించినటువంటి వెంట్రుకలు తీసుకోవడం అవసరమా? ఇది తేల్చి చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీదనే ఉంది. ఒక్కొక్కళ్ళు ఇంకో నలుగురు ఐదుగురు పేర్లు చెప్తున్నారు, వాళ్ళందరి గురించి కూడా ఆలోచించాలి అనేటువంటిది మరొకటి ఆఫ్ the రికార్డులో అధికార యంత్రాంగం చెప్పినటువంటి మాట. ఇక్కడ డ్రగ్స్ కేసు విచారిస్తున్నటువంటి ఎక్సైజ్ శాఖలో రెండు సమస్యలు అవుతున్నాయి. ఒకటి పబ్లిసిటీ. ఇంతకుముందు ఎక్సైజ్ శాఖ అంటే ఏదో మందు అమ్ముకునేటువంటి శాఖగానే తెలుసు. అకున్ సబర్వాల్ పుణ్యమాని డ్రగ్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో దర్యాప్తు ప్రారంభించాక అది కూడా ఓ బాహుబలి సినిమాలాగా పబ్లిసిటీలో మంచి టాప్లోకి వెళ్ళింది. అదే సమయంలో అక్కడే ఇద్దరు అధికారుల మధ్యన ఒకరు ఐఏఎస్, ఒకరు ఐపీఎస్. అకున్ సబర్వాల్ ఐపీఎస్ అయితే ఐఏఎస్ ఏమో చంద్రవదన్. ఇద్దరికీ కూడా ఇందులో స్ట్రాంగ్ ఓ పబ్లిక్ సపోర్ట్ కావాలి. ఇందుకోసం కొన్ని అనవసరమైనటువంటి సమాచారాలను బయట పెట్టేస్తున్నారు. అందులో alovera డ్రింక్ తాగేసి వస్తున్న వలన లోపల ఉన్నటువంటి అన్నీ కూడా పోయేసి ఆటోమేటిక్గా అసలు విషయాలు తెలుసుకోలేకపోతున్నాం. లేదంటే కనుక తలకి ఎంట్రుకలకి కెమికల్తో కూడినటువంటి కొన్ని షాంపూస్ వాడటం వల్ల ఎంట్రుకలకు సంబంధించినటువంటి వాటిని కూడా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది ఇది అందరికైతే తెలియదు ఈ విషయాలు, ఏదో కొంతమందికి తెలిసి ఉండొచ్చు. దీన్ని మీడియా దగ్గర బయట పెట్టడం ద్వారా మిగతా రాబోయేటువంటి వాళ్ళ దగ్గర ఆ సమాచారం అంతా కూడా కోల్పోయినట్టే కదా. ఇట్లాంటి రహస్యాలను ఎవరన్నా బయట పెడతారా? ఇది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. ఇంకోటి, ఇప్పుడు సినిమాలకు సంబంధించిన పెద్దోళ్ళ పేర్లు పది చెప్పారు. ఇంతకుముందు కెల్విన్ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ ఈ పది మందిని పట్టుకొచ్చారు. రేపు పొద్దున్న వీళ్ళు చెప్పారు కాబట్టి ఇంకో పది మంది. ఇవి వీళ్ళందరూ సాక్షులే అవుతారు. కానీ వీళ్ళు చెప్పినటువంటి మొదట నిందితులు దొరికినటువంటి నిందితులు చెప్పినటువంటి ఆధారంగా వీళ్ళు ఎవరి దగ్గరన్నా ఈ లోపుగా తనిఖీలు చేసినో వాళ్ళ దగ్గర ఏమన్నా పట్టుకున్నారా? అలా పట్టుకోకపోతే నాలుగు రోజులు ప్రహసనంగా ముగిసిపోతుంది. కానీ ఫైనల్గా తేలేదేంటి? డ్రగ్స్ అనేటువంటిది రాష్ట్రంలో విచ్చలవిడిగా పెరిగిపోతుంది, దాన్ని కంట్రోల్ చేయాలని ఒక పిచ్చ నివేదిక ఇస్తే ఆ నివేదికను చదువుకుని సినిమా వాళ్ళకి వాళ్ళందరికీ కూడా మీటింగులు పెట్టి సభలో సమావేశాలతో సరిపుచ్చితే ఇంకేం జరుగుతుంది? నిజంగా డ్రగ్స్ కంట్రోల్ చెయ్యాలి అంటే తప్పనిసరిగా గ్రౌండ్ లెవెల్ దాకా అమ్మేటువంటి గ్రూపులు ఉంటాయి. ఇది ఒక్క కెల్విన్ చేసేదో లేకపోతే మరొకడో మరొకడో చేసేది కాదు. గ్రౌండ్ లెవెల్లో తీసుకెళ్ళి డిస్ట్రిబ్యూషన్ అమ్మేటువంటి వాళ్ళ దగ్గర నుంచి పైన ఎక్కడి నుంచి తెస్తున్నారు అనేటువంటి దాకా దాదాపుగా ఒక ఐదంచెల వ్యవస్థ ఉంటుంది. ఈ ఐదంచెల వ్యవస్థని కంట్రోల్ చేయగలిగితే మాత్రమే సాధ్యమవుతుంది. లేదంటే ఈ నాలుగు రోజుల ప్రచారం ఈ నాలుగు రోజుల పాటు స్లో డౌన్ అవుతుంది. ఆ తర్వాత మళ్ళీ వ్యాపారం యథావిధిగా నడిచిపోతుంది. ఈలోపు పాపం వచ్చి సాక్షులుగా వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నేరస్తుల కింద లేకపోతే వాళ్ళందరూ పెద్ద మందుబాబుల కిందనో మత్తుబాబుల కిందనో జనం చర్చించుకోవడానికి పనికొస్తుంది తప్పించి ఒరిగేదేం లేదు.
ఇది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకుని దర్యాప్తు తీరు అనేటువంటిది డీప్గా వెళ్ళాలి, నిజాయితీగా చేయాలా, పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ ఆ పెద్దలే లేకపోతే ఆ పెద్దల బిడ్డలో ఉన్నారంటే వాళ్ళని కూడా అక్కడ వెళ్ళి ఈ లోపుగా వెతికి పట్టుకుంటే కదా నిజాలు బయటపడేది. అది ఎందుకు చేయలేకపోతున్నారు అన్నటువంటిది ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోకపోతే కనుక ఫ్యూచర్లో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిణామం అవుతుంది. డ్రగ్స్ది కాసేపు నాలుగు రోజులు ఆగిపోయిన ఆ తర్వాత మళ్ళీ ఈ రాకెట్ కంటిన్యూ అయ్యి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేటువంటి ప్రమాదం ఉంటుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.